మన దేశంలో అనేక మతాలు, అనేక వర్గాలు, భిన్నమైనటువంటి సాంప్రదాయాలు ఉంటాయి. దీంట్లో వారు వారు ఆచరించేటువంటి పద్ధతులు, వారు చేసేటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కరి ఒక్కో టైప్ ఉంటాయి. ముఖ్యంగా కొంతమంది రెగ్యులర్గా రోజుకు రెండు మూడు సార్లు స్నానం చేసేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఇంకొంతమంది అసలు మొత్తానికే చేయకుండేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. సో ఇప్పుడు అలాంటి వారి గురించి తెలుసుకుందాం మనం. మన దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలలో భాగంగా జైన మతం కూడా ఉంటుంది. జైన మతంలో ముఖ్యంగా రెండు రకాల శాఖలు ఉంటాయి, శ్వేతాంబర మరియు దిగంబర. రెండు వర్గాల సాధువులు దీక్ష తీసుకున్న తర్వాత నిరాడంబర జీవితాన్ని గడుపుతారు. అతను నిజ నిజమైనటువంటి గౌరవం మరియు క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇందులో వారు ఎలాంటి మెటీరియల్ లేదా అనుకూలమైనటువంటి వనరులను ఉపయోగించరు. శ్వేతాంబ సాధువులు తమ శరీరంపై సన్నని కాటన్ వస్త్రాన్ని మాత్రమే ధరిస్తారు. దిగంబర సాధువులు గుడ్డ కూడా ధరించరు. కానీ జైన సాధువులు ఖచ్చితంగా చీర రూపంలో తెల్లని వస్త్రాన్ని ధరిస్తారు. విపరీతమైన చలిలోనూ అవే దుస్తువులు ధరిస్తారు. దిగంబర సాధువులు గడ్డకట్టే చలిలో కూడా ఎలాంటి దుస్తువులు ధరించరు. అవును, శ్వేతాంబర సాధువులు మరియు సాధ్వులు కూడా తమ వద్ద ఉంచుకునే పద్నాలుగు వస్తువులలో ఒక దుప్పటిని ఉంచుకుంటారు. ఇది చాలా సన్నగా ఉంటుంది. వారు నిద్రపోయేటప్పుడు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ సన్యాసులందరూ ఏ సీజన్లో అయినా నేలపైనే నిద్రపోతారు. చాప మీద పడుకోరు. నిద్రించడానికి ఎండుగడ్డిని కూడా ఉపయోగించారు. ఒకవేళ అవసరం ఉంటే ఎండుగడ్డిని కూడా ఉపయోగిస్తారు. అయితే ఈ సాధువుకు నిద్ర చాలా తక్కువ. మీకు ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం ఏంటంటే, జైన సన్యాసులు సన్యాసం తీసుకున్న తర్వాత వారు ఎప్పుడు కూడా స్నానం చేయరు. స్నానం చేయడం వల్ల క్రిములు ప్రాణులకు ముప్పు వాటిల్లుతుందని నమ్ముతారు. ఈ కారణంగా వారు స్నానం చేయరు. వారి నోటిపై ఎప్పుడు కూడా గుడ్డ ఉంచుకుంటారు. ఇది నోటి ద్వారా శరీరంలోకి ఎలాంటి క్రిములు ప్రవేశించకుండా చేస్తుంది. స్నానం ప్రధానంగా రెండు రకాలుగా చెబుతారు, బాహ్య మరియు అంతర్గత. సామాన్యులు సాధారణంగా నీటితో స్నానం చేస్తారు. కానీ జైన సన్యాసులు అంతర్గత స్నానం చేస్తారు. ధ్యానంలో కూర్చొని అంతర్గత స్నానం చేయడం ద్వారా మనసు మరియు ఆలోచనలను శుద్ధి చేయడం. వారికి స్నానం చేయడం అంటే భావోద్వేగాల శుద్ధి. అవును, సాధువులు మరియు సాధ్వీలు ప్రతి కొన్ని రోజుల తర్వాత తడిగుడ్డను తీసుకొని దానితో తమ శరీరాన్ని తుడవడం ద్వారా ఖచ్చితంగా స్నానం చేస్తారు. దీనివల్ల వారి శరీరం ఎప్పుడూ తాజాగా శుభ్రంగా కనిపిస్తుంది. జైన సన్యాసులు తమ జీవితమంతా అత్యంత సరళంగా జీవిస్తారు. అన్ని రకాల భౌతిక వనరులను త్యజిస్తారు. విదేశాలలో నివసిస్తున్న జైన సన్యాసులు కూడా ఇదే జీవితాన్ని గడుపుతారు. వారికి జైన సంఘం వారు ఆశ్రయం మరియు ఆహారం కూడా ఇస్తారు. వారు జైన మతానికి సంబంధించిన దేవాలయాలకు ఆనుకొని ఉన్న మఠాలలో నివసిస్తుంటారు.